తెలంగాణలో కాంగ్రెస్కు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయని అంచనా వేశారట. కానీ రాలేదట. అందువల్ల కాంగ్రెస్ అధిష్టాన వర్గం అసంతృప్తి వ్యక్తం చేసిందట. కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి వ్యతిరేకులు ఈ మాటలను పదే పదే చెప్పడం ద్వారా ఆయనను బలహీనపరచాలని చూశారు. అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న కఠిన చర్యల వల్ల ఇబ్బందులు పడుతున్న బీఆర్ఎస్ నాయకులు కూడా ఇదే ప్రచారాన్ని మోతెక్కించారు. ఇక అబద్ధ ప్రచారాలకు చిరునామాగా మారిన బీజేపీ కూడా అదే పాట పాడింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన సీట్లు జయాపజయాలపై మదింపు చేయడానికి కాంగ్రెస్ అధిష్టాన వర్గం కురియన్ కమిటీని హైదరాబాదుకు పంపించింది. అందులో తప్పేమీ లేదు. అయితే స్థానిక నాయకత్వాన్ని, లోకల్ హీరోలను కించపరిచే ప్రయత్నం ఏది జరిగినా ప్రజలు ప్రతిఘటిస్తారు. కాంగ్రెస్ గత అనుభవం ఎప్పుడూ మర్చిపోరాదు. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి మూడు ఎంపీ స్థానాలు మాత్రమే దక్కాయి. రెండు వేల ఇరవై నాలుగులో అవి ఎనిమిదికి పెరిగాయి. కాంగ్రెస్, బీజేపీ విడివిడిగా పోటీ చేసిన బీఆర్ఎస్ను మట్టి కరిపించాయి. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను, లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను లోక్సభకు అన్వయిస్తే కాంగ్రెస్ తొమ్మిది సీట్లను గెలుచుకోవాలి. కానీ అలా జరగలేదు. అది ఒక సీటును కోల్పోయింది. అతి తక్కువ మెజారిటీతో కాంగ్రెస్ గెలుచుకోవాల్సిన కొన్ని సీట్లు బీజేపీ ఖాతాలో చేరాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన ఓట్ల కంటే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎక్కువ ఓట్లు సాధించింది. పార్టీ ఓట్ల శాతం నలభైకి చేరింది. గత రెండు దశాబ్దాలుగా కాంగ్రెస్ ఏ ఎన్నికల్లోనూ ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మించి ఎక్కువ ఓట్లు సంపాదించలేదు. నిజానికి పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత తెలంగాణలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంపీ సీట్లు రాలేదు. అందువల్ల కాంగ్రెస్ కానీ రేవంత్ రెడ్డి కానీ సాధించిన ఘనతను ప్రశంసించాల్సిన వారు విమర్శించడం విచిత్రంగా ఉంది. లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ పదమూడు సీట్లు గెలుచుకోవచ్చునని అంచనాలు వేశారు. అయితే కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పాతుకుపోతారన్న భయం కొన్ని వర్గాల్లో ఉంది. ముఖ్యమంత్రి ముఖ్యంగా బీఆర్ఎస్ అగ్రనాయకులు రేవంత్పై వ్యక్తిగత కక్ష పెంచుకున్నారు. అందువల్ల పలు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు బీజేపీ విజయానికి కృషి చేసినట్లు వార్తలు వచ్చాయి. అయినా అసెంబ్లీలో అరవై నాలుగు సీట్లు గెలుపొందిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో అరవై ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లలో మెజార్టీ సంపాదించగలిగింది. ఈ నేపథ్యంలో కురియన్ కమిటీ ఏర్పాటు చేసిన అగత్యం ఏమొచ్చింది? రేవంత్ రెడ్డి మరీ ఎక్కువగా బలపడితే తమ మాట చెల్లదని అధిష్టాన వర్గానికి అనుమానాలు ఉన్నాయా? కొత్త పీసీసీ అధ్యక్షుడు నియమించిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి రెండు వారాలకు కనీసం ఒకసారైనా గాంధీ భవన్కు రావాలన్న సూచనను కమిటీ ముందు కొందరు కాంగ్రెస్ నాయకులు చేశారు. అలాగే మంత్రులుగా మంత్రులు కూడా గాంధీ భవన్కు, జిల్లాల్లోని పార్టీ కార్యాలయాలకు క్రమం తప్పకుండా హాజరు కావాలన్న సూచనలు కూడా వచ్చాయి. వీటన్నిటికీ సానుకూలంగా పరిశీలించాల్సి ఉంటుంది. అభివృద్ధి పనులను చేపడుతూనే కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని విస్తరించుకుంటున్న బీజేపీపై ఎదురుదాడి చేయాలన్న ఏకాభిప్రాయం కాంగ్రెస్ నాయకుల్లో ఉంది. ప్రచార యంత్రాంగాన్ని పటిష్టం చేయాలని కూడా సూచనలు వచ్చాయి. అధిష్టాన వర్గం అనవసరంగా అతిగా పరిశీలకులను పంపించి రాష్ట్ర పార్టీలో సహజ నాయకత్వాన్ని అభివృద్ధి చెందకుండా చేస్తే ఆ దుష్ట ఫలితాలను పార్టీ మొత్తం భరించాల్సి ఉంటుంది. అంజయ్య అనుభవం గుర్తుంది కదా.